Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో విద్యా దీవెన డబ్బులు, వసతి దీవెన డబ్బులు రిలీజ్ చేస్తుందండి. దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే వచ్చిందండి. సో వీరందరూ కూడా ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అయితే పడుతున్నాయండి. ఎవరికి డబ్బులు పడుతున్నాయి, మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇరవై వేలు అయితే మీరు బోనస్గా అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇరవై వేల కోసం చాలామందికి తెలియదండి. Vasathi Deevena పథకం సంబంధించి చాలామందికి అయితే తెలియదు. ఈ యొక్క Vasathi Deevena పథకం ఏ ఏ రకంగా వర్క్ అవుతుంది అనేది కూడా చెప్తాను. ఏ విధంగా మీకు డబ్బులు పడతాయని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే మన ఛానల్ మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్రంలో ఫీజు రింబర్స్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. ఈ యొక్క ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అనేది కాలేజీలకైతే, కాలేజీ యాజమాన్యాలకైతే జమ చేయబోతుందండి. డబ్బులు Vidya Deevena పథకం ద్వారా డైరెక్ట్ వారి యొక్క ఖాతాలో పడతాయి కాబట్టి వారు వారు తీసుకుంటారు. ఒకవేళ కనుక ఫీజు మీరు కట్టేస్తే కనుక ఆ యొక్క డబ్బులు అనేది దాంట్లో మీకు ఎంతైతే ఫీజు కట్ చేస్తారో ఆ యొక్క డబ్బులు అనేది తక్కిన డబ్బులు మీ అకౌంట్లో కూడా పడడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ Vasathi Deevena పథకం ద్వారా ఇరవై వేలు అనేది డైరెక్ట్ డబ్బులు అనేది మీ ఖాతాలోనే పడతాయండి. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే కనుక చాలా వరకు కొన్ని కాలేజీలు ఒక్కొక్క కాలేజీ ఒక్కోలాగైతే ఉంటుందండి. దాని యొక్క రూల్స్ బట్టి ఉంటుంది. కొన్ని కాలేజీలు అయితే ఫీజు అంతా మీ చేత కట్టించుకుంటారు. ఆ యొక్క ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు వచ్చిన తర్వాత డైరెక్ట్ మన అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. సో ఈ రకంగా పెడతారు. లేదంటే కనుక కొన్ని కాలేజీలు చూస్తే కనుక డైరెక్ట్ ఫీజు కట్ చేస్తారు. అది యొక్క ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు మినహాయించుకుని కట్ చేసి ఎంతైతే కట్టాలో ఆ యొక్క డబ్బులు కట్టించుకుంటారు. ఇదో పద్ధతి అయితే ఫాలో అవుతారండి. కానీ ఇక్కడ Vasathi Deevena పథకం ద్వారా చూసుకుంటే కనుక డబ్బులు అనేది వాళ్ళు తీసుకోవడానికి అయితే లేదండి. ఆ యొక్క మెయింటెనెన్స్ డబ్బులు అండి అవి. హాస్టల్లో ఉండి మనం భోజనం ఖర్చులు ఏవైతే ఉంటాయో ఆ ఖర్చుల నిమిత్తం కావచ్చు, అదేవిధంగా అక్కడ మెయింటెనెన్స్ ఉంటుంది కదండి, బుక్స్కి సంబంధించి కావచ్చు, మెయింటెనెన్స్ డబ్బులకు సంబంధించి Vasathi Deevena పథకం ద్వారా ఇరవై వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఎవరైతే స్టూడెంట్స్ జాయిన్ అయిన తర్వాత వారు ప్రాపర్గా వారి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇచ్చి ఉండాలండి. కొన్ని కాలేజీ యాజమాన్యాలు అయితే జాయింట్ అకౌంట్స్ అడుగుతాయండి కొంతమందిని, కేటగిరీల వారీగా, అంటే క్యాస్ట్ పరంగా కూడా చూస్తారు. ఇక్కడ కేటగిరీల వారీగా జాయింట్ అకౌంట్స్ తీసుకుంటారు, ఇండివిజువల్ అకౌంట్స్ కూడా తీసుకుంటారు. అలా తీసుకున్న అకౌంట్స్లో యొక్క Vasathi Deevena పథకం ద్వారా ఇరవై వేలు అయితే మీకైతే పడతాయండి. అది కూడా మీకు ఇన్స్టాల్మెంట్లో పడతాయండి. మీకు చూసుకుంటే కనుక సంవత్సరానికి ఒక మూడు నాలుగు నెలలకు ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు పడవచ్చు. లేదంటే కనుక ఒక మీకు నాలుగు నెలలకి సంబంధించి చూసుకున్నా లేకపోతే మూడు నెలలకు సంబంధించి చూసుకున్నా కూడా ఐదు వేలు చొప్పున అయితే జమ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఐదు వేలు చొప్పున జమ చేస్తే ఆ రకంగా చూసినా సంవత్సరానికి మీకు ఇరవై వేలు అనేది వచ్చేస్తాయండి. ఇది మెయింటెనెన్స్ డబ్బులు అండి Vasathi Deevena పథకం ద్వారా. ఈ యొక్క డబ్బులు అనేది డైరెక్ట్ ఏంటంటే మీరు దూరం నుంచి వెళ్ళి చదువుతుంటారు కదండి, అంటే ఎక్కడి నుంచో వచ్చి చదువుతుంటారు, మీరు హాస్టల్లో ఉండి చదువుతుంటారు. సో అలాంటి వాళ్ళకి వస్తాయి. అదేవిధంగా మీరు లోకల్గా ఉన్నా కూడా మీరు డైరెక్ట్ ట్రాన్స్పోర్టేషన్ చేసినప్పటికి కూడా మీకు అయితే డబ్బులు అయితే వస్తాయండి, రావని కాదు.
అక్కడ మీకు ఏంటంటే పర్టికులర్గా ఆ కాలేజు సిచ్యువేషన్ బట్టి మీకు అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజీలో మీకు హాస్టల్ నెలకొంది, హాస్టల్ ఉంది, హాస్టల్ సౌకర్యం ఉంది, అందులో ఉండి చదువుకుంటున్నారు. అలాంటప్పుడు వారికి Vasathi Deevena పథకం డబ్బులు కంపల్సరీ వస్తాయండి. సో ఎక్కడైతే ఈ యొక్క మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉంటుందో అలాంటి చోట కొంచెం వచ్చి వచ్చినా రాకపోయినా అలాంటి ఇబ్బంది అయితే ఎదుర్కొంటారు. కానీ కొన్ని కొన్ని కాలేజీలు అయితే కంపల్సరీ వస్తాయండి. ఈ యొక్క డబ్బులు ఎవరెవరికి వస్తాయంటే మనకి టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ సంబంధించి చూసుకుంటే కనుక ఈ తల్లికి వందనం పథకం అనేది అమలవుతుందండి. ఆ మినహా చూసుకుంటే చదివే ఏదైతే మీరు ఐటీఐ చదువుతారో, డిప్లొమా చదువుతారో, డిగ్రీ చదువుతారో, ఇంకా తర్వాత పీజీ కోర్సులు చదువుతారో, బీటెక్ చదువుతారో, ఎంటెక్ చదువుతారో, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క స్కీమ్స్ అయితే వర్తింప చేస్తున్నారండి. కాబట్టి వారందరికీ కూడా ఈ యొక్క ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అనేది Vidya Deevena పథకం ద్వారా డబ్బులు, Vasathi Deevena పథకం ద్వారా డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే శాంక్షన్ చేస్తుంది. అకౌంట్స్ అనేవి ప్రాపర్గా అయితే ఇచ్చి ఉండాలి. అదే మీరు కరెక్ట్గా మీరు అకౌంట్స్ అయితే ఇచ్చిన తర్వాత జ్ఞానభూమి వెబ్సైట్లో ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తారండి. మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయండి అందులోకి. దాని తర్వాత ఈకేవైసీ అనేది మీరైతే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే మీ యొక్క డీటెయిల్స్ అనేవి కూడా ఈ యొక్క ఫీజు రింబర్స్మెంట్కి ఎవరైతే సెలెక్ట్ అవుతారో, ఎవరైతే ఉంటారో ఈ యొక్క ఫీజు ఫీజు రింబర్స్మెంట్లో, సో వారందరి డీటెయిల్స్ కూడా గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్తాయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి వెరిఫై చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ తదితర డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు కాలేజీలో ఇవ్వాలి, అక్కడ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలా ఇచ్చినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క డబ్బులు తంబేసిన వెంటనే కూడా డబ్బులు అయితే మీ యొక్క ఖాతాలో జమ కావడం అయితే జరుగుతుందండి. సో స్టూడెంట్స్ యొక్క డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు జ్ఞానభూమి వెబ్సైట్ ద్వారా మీరు అఫీషియల్గా అయితే లాగిన్ అయితే మీరు తెలుసుకోవచ్చు మీ యొక్క ఆధార్ కార్డుతో. లేదంటే కనుక మీరు వెల్ఫేర్ అసిస్టెంట్ని అడిగినా కూడా వాళ్ళు చెప్తారు, గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తారు. లేదంటే కనుక మీ కాలేజీలో కూడా చెప్తే కనుక చెప్తారండి, వాళ్ళకి ఖాళీ ఉంటే. లేదంటే కనుక మీరు మొబైల్లో కూడా మేము చూసుకోమని చెప్తారు. సో అక్కడ కూడా మీరైతే మీ మొబైల్లోనే మీరు గూగుల్ చేసి మీరు చూసుకోవచ్చు. జ్ఞానభూమి వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్తే మీరు తెలుసుకోవచ్చండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు సంబంధించి చూసుకుంటే కనుక సో అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇక్కడ యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న నాలుగు వేల మూడు వందల పోస్టులు అయితే భర్తీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా త్వరలోనే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను చెల్లిస్తామని మంత్రి లోకేష్ అయితే స్పష్టం చేశారండి. విద్యార్థి యువజన సంఘాల నాయకులతో భేటీలో ఈ మేరకు హామీ ఇచ్చారండి. కాలేజీలు, యూనివర్సిటీలో రాజకీయ ప్రసంగాలకు అనుమతించడం ఇలా చెప్పుకొచ్చారండి. మొత్తం మీద ఇక్కడ చూసుకుంటే కనుక త్వరలోనే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెల్లిస్తూ ఉన్నారు. అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో కూడా కొన్ని బకాయిలు అయితే ఉన్నాయండి, ఆ యొక్క డబ్బులు కూడా రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ప్రజెంట్ ఏదైతే అకాడమిక్ ఇయర్ నడుస్తుందో ఆ యొక్క ఇయర్కి సంబంధించి కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తారండి. మొత్తం మీద ఈ రకంగా Vidya Deevena పథకం ద్వారా, Vasathi Deevena పథకం ద్వారా డబ్బులు అయితే స్టూడెంట్స్ అయితే పొందబోతున్నారు. ఇంకొక వీడియోలో అయితే ఇంకా బ్రీఫ్గా అయితే వీడియోలో మీకు ఈ యొక్క డబ్బులకు సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ విధంగా మీరు స్టేటస్ అయితే చెక్ చేసుకోవాలి అది కూడా చెప్తాను. తప్పకుండా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వివరంగా అయితే మీకు చెప్తానండి.